స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి చాలామంది తక్కువ రేట్లో మాకు స్థలం కావాలండి, తూర్పు ముఖంతో ఇల్లు కట్టుకోవాలి అని అడుగుతున్నారండి. మరి అలాంటి వారి కోసము మన మైదుకూరు రోడ్డులోని డీమార్ట్కు అతి దగ్గరలో కొత్తపల్లి పంచాయతీ కొత్తపల్లి ఉంది కదండి. కొత్తపల్లి నుంచి కానపల్లి పోయే దారిలో కంకర దౌలా గారి వెంచరు, దౌలాన్న గారి వెంచర్లో పెద్ద రోడ్లండి ఇవి, 30 అడుగుల రోడ్లు. ఆల్రెడీ ఇండ్లు పడినాయి ఇందులో. చూసారా, చుట్టుపక్కల కూడా మొత్తం ఇల్లు ఉన్నాయండి. మరి ఈ వెంచర్లో అతి తక్కువ ధరలో తూర్పు దక్షిణం కార్నర్ ప్లాట్ అండి ఇది. తూర్పు దక్షిణము ఎవరన్నా రెండు ఇండ్లు కూడా కట్టుకోవచ్చండి. 7.5 సెంటులో ఉందండి ఇది స్థలము. ఇది తూర్పు రోడ్ అండి ఇది. మరి దీని పక్కనే మనకు దక్షిణం వైపున కూడా రోడ్ వచ్చేసిందండి. రెండు ఇండ్లు కట్టుకోవచ్చండి. 7.5 సెంటు ఉంది. లేదంటే తక్కువ రేట్లో స్థలం ఉంది కాబట్టి ఒకటే ఇండ్లు, మంచి ఇల్లు కట్టుకోవచ్చండి లగ్జరీగా, కార్ పార్కింగ్ పెట్టుకొని. రోడ్డుకు అతి సమీపంలోనండి. చాలా మంచి వెంచర్ అండి ఇది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇల్లు ఇక్కడ కట్టుకుంటే, ఎందుకంటే ఊరికి దగ్గర, ప్రొద్దుటూరు టౌన్కి. మరి 3.5 లక్ష, కేవలం 3.5 లక్ష సెంటు చెబుతున్నారండి. బార్గెన్ కూడా ఉంటుంది. కూర్చుంటే మీకు స్థలం నచ్చితే తక్కువ రేట్లో ఇప్పిస్తానండి. మరి కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియో కోసము మమ్మల్ని ఫాలో అయిపోండి. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా.